చెప్తున్నా, ఆడోళ్ళు ఎవరన్నా సహాయం కోసం వస్తే వాళ్ళని తక్కువగా చూడబాకండి. వాళ్ళ వెనకాల ఒక స్టోరీ ఉంటుంది. వాళ్ళ మీద ఆధారపడ్డ వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఆడవాళ్ళు చేయి చాచినా, ఆడవాళ్ళు ఏదన్నా అవసరం అని వచ్చినా వాళ్ళ వెనకాల ఒక హృదయం కదిలించి ఒక స్టోరీ ఉంటుంది. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా, ఒకవేళ ఈ టీవీలో కూడా మనోళ్ళు చూస్తూ ఉన్నారు లైవ్లో, ఎవరన్నా కాస్త గవర్నమెంట్లో ఉన్నతమైన పదవుల్లో ఉండేవాళ్ళు కానీ, రాజకీయంగా మంచి స్థానంలో ఉండేవాళ్ళు కానీ గమనించండి, ఆడవాళ్ళు ఎప్పుడైనా అవసరానికి వచ్చారంటే వాళ్ళ వెనకాల ఏదో స్టోరీ ఉంటుంది. వాళ్ళ బిడ్డల్ని బ్రతికించుకునే దాని కొరకు, కుటుంబం కోసం వాళ్ళు వస్తారు. వాళ్ళని నెగ్లెక్ట్ చేయకూడదు ఇప్పుడు కూడా. మనం అనుకోవచ్చు వాళ్ళ ముఖాలు చూస్తే బాగలేకపోవచ్చు, వాళ్ళ అపీరెన్స్ బాగలేకపోవచ్చు, కానీ వాళ్ళు పడే తపన, వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కుటుంబాన్ని బ్రతికించుకునే దానికి. దాన్ని మనం గౌరవించాలి, గుర్తించాలి.